కే కృష్ణాపమ్మ సాలమ్మ. మా ఇంటి ఆయన పేరు చెప్పల్లా, మా ఇంటి ఆయన పేరు మునియప్ప. మాకు ముగ్గురు ముగ్గురు కొడుకులు, ఒక ఆడబిడ్డ. ఆడబిడ్డ చెడిపోయా. మా ఇంట్లో అప్పుడే తోడుకొని వచ్చేసా. చెడిపోయింది, తోడుకొని వచ్చి ఆ అమ్మకు భాగం ఇచ్చా. నలుగురికి నలుగురు భాగం ఇచ్చిరి. ఒకటి ఉండేది ఓ ఎకరా నలభై ఎనిమిది సెంటు పట్టా భూమి. నాలుగు భాగాలు పెట్టేసి కొడుకులకు కూతురుకంతా తోడుకొని వచ్చి. మొగుడు చెల్లిపోయింది, నా మొగుడు చెల్లిపోయింది. ఆ బిడ్డకు భాగం లేదు పెరుక్కోండి. ఆ పొద్దు నుంచి ఆ బిడ్డ భాగం ఇచ్చిర్రా ఇచ్చిర్రా అని నేను అడుగుతా. మూడే భాగాలు పెట్టాలి, నీకు భాగంలే, ఆ బిడ్డకు భాగం లేదు, మూడే భాగాలు పెట్టాలని కొట్టి కొట్టి చంపుతారు. చెయ్యించా మొన్న ఈ చెయ్యి వేసిచ్చా. నీళ్ళు ఇడకుండా బో బావి తాగిపోకుండా దో దోవలు దోవ ఇడకుండా అంత కంపులు మూసేసి పైపులంతా పెరికేసి మూడు నెలలు చెట్లు కూర్చేస్తాను. కొడుకుని కొట్టేసి తూ. సామ్రాజ్యం, లక్ష్మి, మంగమ్మ, సుబ్రహ్మణి
ఏం చేస్తా ఉన్నారు చెప్పు.
వాళ్ళు వాళ్ళు అందరూ చేరుకొని అడిగేది, తిట్టేది, కొట్టేది. అందరూ చేరుకొని వాళ్ళు మా పెద్ద కొడుకు ముచ్చులు, మా బిడ్డ వస్తే, మా మనమడు వస్తే ముచ్చెత్తుకొని వచ్చి తరుముకొని వస్తాడు, ఇక్కడ రాకూడదని.
ఆ.
బిడ్డనిచ్చింది నాకు చిన్న కొడుకుకి, బిడ్డనిచ్చింది నా కూతురు. కూతురు తాకు రాకుండా ఉంటుందా?
మాది కే కృష్ణాపురం మండలము, పంచ గ్రామము, కంగుంది పంచాయతీ. మా అన్నోళ్ళు సుబ్రహ్మణ్యం పెద్దన్న, సామ్రాజ్య అన్న నడుపన్న, వీళ్ళిద్దరు కోర్టుకు వేసుకున్నారు ల్యాండ్ పైన. ఆ కోర్టులో సెటిల్మెంట్ ఏమవుతుందో దాన్ని ఐదు భాగాలుగా చెప్పినారు కోర్టులో. ఐదు భాగాలు కాదు, మాకు మూడే భాగాలు కావాలని చెప్పి ఊర్లో బెదిరించి సంతకం వేయమన్నారు సార్. మేము సంతకం వేసేయాలో కోర్టులోనే తీర్చేసుకోండి అని చెప్పినాము. దౌర్జన్యంగా మమ్మల్ని కొట్టి మిరప్పొడి కంటికేసి మమ్మల్ని కొట్టి చేయించినారు. మా బాంబర్దిని కత్తితో పొడిచినారు. మా అక్కని మా అమ్మని అందరినీ కొట్టి చేయిలంతా ఇంచుంటారు సార్. కంప్లీట్ ఇచ్చినాము. ఇప్పటికి రెండు నెలలు అవుతా ఉంది. ఎవరు యాక్షన్ తీసుకుంటా ఉండలే. ఇంటి దాకా దావ లేకుండా కళ్ళు వేసుకుంటా ఉన్నారు. రోడ్ లేకుండా చేస్తారు. నీళ్ళు ఎత్తేదానికి నీళ్ళు పైపులు అంతా పగలగొట్టేసినారు. ఇప్పుడు పదహైదు రోజులు అవుతా ఉంది నీళ్ళు ఎత్తి ట్యాంక్ తోలుకుందామంటే కూడా దావలేదు నాకు. నేను ఎట్లా బతికేది? మీరే ఒక న్యాయం చేయండి సార్, మాకు మంచిగా మాట్లాడుతూ ఉన్నాను.
ఏంటన్నా వేసేది పగలగొట్టేది, వేసేది పగలగొట్టేది.